ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, అసలు నీకే తెలియకుండా నువ్వు నిద్రించే సమయంలో నీ చుట్టూ కొన్ని శక్తులు తిరుగుతున్నాయమ్మా. అవి ఏంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే నీ బాబా చెప్పేది విను. అస్సలు వదులుకోకు, అసలు నిర్లక్ష్యం చేయకు తల్లి. నిర్లక్ష్యం చేస్తే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? అసలు ఏ శక్తి మన చుట్టూ తిరుగుతుందో మనం నిద్రపోయాక మనకి అంటూ ఏం తెలియదు. మన చుట్టూ ఉన్న మన బాబాగారే అన్నీ చూస్తూ ఉంటారన్నమాట. ఇక మరి ఆ శక్తి ఎవరు? ఆ శక్తి చెడు శక్తా లేదా మంచి శక్తా? మనకి మంచి చేస్తుందా లేదా చెడు చేయడానికి వస్తుందా, లేదా ఎవరైనా మన మీద చెడు ప్రయోగం చేయబోతున్నారా? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీ ఇంటి చుట్టూ ఒక శక్తి తిరుగుతున్న విషయం నువ్వు గమనిస్తున్నావా? ఇది నువ్వు పూర్తిగా వినాలి బిడ్డ, విని తెలుసుకోవాల్సింది. అసలు ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకను కూడా ఆలస్యం చేయకు. లేదంటే నువ్వే నష్టపోతావు బిడ్డ. నీ బాబా నీకోసం తెచ్చిన ఈ సందేశాన్ని ఆఖరి వరకు వింటేనే కదా నీ జీవితం మంచిగా మారుతుంది. అలా కాకుండా నిర్లక్ష్యం చేసి తేలికగా తీసుకున్నావు అంటే తర్వాత నేను కూడా ఏమీ చేయలేనమ్మా. బిడ్డా, నువ్వు పడుకున్న సమయంలో నీ ఇంటి చుట్టూ ఒక శక్తి తిరుగుతుంది. ఆ శక్తి నీకు చెడు చేస్తుందా లేక మంచి చేస్తుందా అన్న విషయాలన్నీ కూడా ఈరోజు నీకు స్పష్టంగా చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. ఆ విషయం ఏంటి అనేది పూర్తిగా ఒంటరిగా నువ్వు మాత్రమే విను బిడ్డా. ఇది నీ జీవితం బాగుపడడానికి ఒక చక్కటి వార్తమ్మా. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. ఎందుకంటే నీ జీవితం నీకు మాత్రమే కదా ముఖ్యం. ఎవ్వరూ కూడా నిన్ను పట్టించుకోరు అని తెలుసుకో తల్లి. నీ జీవితం నీకు చాలా ముఖ్యమైనది. ఇంత గొప్ప జీవితాన్ని నువ్వు వదిలి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక ఆ జీవితాన్ని ఒక శక్తి నీకు నాశనం చేయబోతుందా లేక మంచి చేయబోతుందా అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా బిడ్డ. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నీకు చాలా మంచి మనసుంది. నీ గురించిన విషయాలన్నీ కూడా నీ బాబాకి తెలుసమ్మా. వాటిలో కొన్ని చెబుతాను, చాలా జాగ్రత్తగా విను, మనసు పెట్టి విను బిడ్డ. ఏదైనా సరే నువ్వు ఒక పని అనుకున్నావు అంటే అది సాధించేంత వరకు అస్సలు నిద్రపోవు. ఏ పని మీద కూడా దృష్టి పెట్టవు. కేవలం ఆ పనినే ఆ పనినే చేసి చేసి ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు.
నేను పూర్తి చేయగలను అని అనుకుంటేనే నువ్వు ఆ పని మొదలు పెడతావు. ఇక ఆ పని పూర్తయ్యే వరకు నీకు ఎంత ముఖ్యమైన పనులు వచ్చినా సరే వాటి మీద అసలు నీ ఆలోచన కూడా పోనివ్వవు. ఆ పని పూర్తి చేయాలి, ఎన్ని కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా సరే, దాని నుంచి నీకు ప్రమాదం ఉన్నా సరే అవన్నీ ఎదుర్కొని మరీ తప్పించుకొని నువ్వు దాన్ని పూర్తి చేస్తావు. అందులో నీకు సహాయంగా ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే వాళ్ళకి కొంచెం మేలు కలిగేలా, వాళ్ళకి కూడా వాళ్ళు కూడా ఆదాయం పొందేలా వాళ్ళకి కూడా సాయం అందిస్తావు. అలా కల్పించడంలోనే నువ్వు సంతోషాన్ని వెతుక్కుంటున్నావు. బిడ్డ, నువ్వు లాభపడడమే కాదు, నీ నుంచి నలుగురు లాభ పొందుతున్నారు. నీ వల్ల నలుగురు సంతోషంగా ఉంటున్నారు అంటే అందరికీ సాయం చేస్తావు. అంత మంచి మనసు ఇది నీది. నాలుగు మెతుకులు నలుగురు తినే విధంగా నువ్వు అందరికీ సాయం చేస్తావు, అండగా నిలబడతావు. నీకు నీది చాలా ఎంతో మంచి మనసమ్మా. ఒకరు బాధపడుతుంటే చూడలేవు. నలుగురితో ప్రేమగా మాట్లాడతావు. ఎవరు నీతో ఎలా ఉన్నా సరే అందరితో చనువుగా మాట్లాడతావు. అందరి కష్టాల్ని తెలుసుకుంటావు. దానికి చేతనైనంత సాయం చేస్తావు. ప్రతి ఒక్కరిని కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఒక మనుషులు కానీ అందరినీ ఆదరిస్తావు, అలానే మాట్లాడతావు. నీకు తోచినంత సాయం, మాట సాయం కానీ, చేతులతో సాయం కానీ, ధన సాయం కానీ ఇలా ఏదో ఒకటి చేస్తావు. నీ చుట్టుపక్కల వాళ్ళకే కాదు, అలానే నువ్వు పనిచేస్తున్న దగ్గర కానీ, నువ్వు వెళ్తున్న ప్రదేశంలో ఎక్కడైనా సరే నలుగురికి సాయం చేసే గొప్ప మనసు నీది. ఇలా నువ్వు చేసే సాయమే నీకు ఏదో ఒక రోజు గొప్ప మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. నువ్వు ఇక భయపడకు బిడ్డా, అస్సలు వెనకడుగు వేయకు. ఇలా వెనకడుగు వేయడం వల్ల నీకేమొస్తుంది చెప్పు? నీ బాబాని తోడున్నాను. ఇలానే నువ్వు మంచి పనులు చేస్తూ ఇంకో నలుగురికి మంచి చేస్తూ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా నీ జీవితం అనేది సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇక ఏమాత్రం భయపడకుండా ఆనందంగా ముందుకు వెళ్ళు బిడ్డా. నీ Sai తండ్రి ఎప్పుడూ కూడా నీతో పాటే ఉన్నారు. నీ త నీకు కొండంత అండగా నీ బాబా ఉండగా నీకు భయమేల తల్లి చెప్పు? ఇక అస్సలు భయపడకు, ఆనందంగా సంతోషంగా ఉండు, నలుగురికి సాయం అందించు. నువ్వు కూడా ఆ సాయంలోనే ఆనందాన్ని పొందుతున్నావు కదా. ఇంత మంచి చేస్తున్న నిన్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పు? అసలు నువ్వంటే కొందరికి ధైర్యం, బలం. నువ్వే వాళ్ళకి అండా దండ అన్నీ కూడా, నువ్వే బంధువు, నువ్వే వాళ్ళకి ఒక కుటుంబ సభ్యుడు కూడా. అసలు నువ్వే ఒక వాళ్ళకి రక్షక కవచంలా ఉంటున్నావు. అదే వాళ్ళు అనుకుంటున్నారమ్మా. నీపై ఇంకా నమ్మకాన్ని పెంచుతున్నావు, అందరిపై ఇష్టంగా ఉంటావు, అందరితో కూడా ప్రేమగా మాట్లాడతావు. ఒక్క మనుషులతోనే కాదు, మాట్లాడలేని మూగ జీవులతో కూడా నువ్వు చాలా ప్రేమగా మాట్లాడతావు.
వాళ్ళకి ఆకలేసినప్పుడు కూడా ఎవరు దూరం పెట్టేసినా సరే మూగజీవులను కూడా నువ్వు ఆదరిస్తున్నావే. నీ బాబా చెప్పిన మార్గంలో నువ్వు అన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ నడుస్తున్నావే. ఇలాంటి నీకు ఒక శక్తి అనేది నువ్వు నిద్రపోయినప్పుడు నీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. భయపడుకు తల్లి, అది ఏంటి, అసలు ఎందుకు నీ చుట్టూ తిరుగుతుందో చెబుతాను బిడ్డా. ఇక నువ్వు చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ నీ తోటి వారందరికీ కూడా నువ్వు ఎంతో సాయంగా ఉంటావు. వాళ్ళ నుండి నువ్వు సాయం పొందడమే కాదు, నీకు చేతనైనంత సాయం కూడా వాళ్ళకి చేస్తావు. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా అనుసరిస్తావు, వాళ్ళని గౌరవిస్తావు. వాళ్ళు చెప్పే చిన్న పెద్ద ఏ విషయాన్నైనా సరే దాన్ని గొప్పగా తీసుకుని ఆలోచించి నీకు తోచిన సాయం చేస్తావు. అలానే ఒక సలహాని కూడా ఇస్తావు. అందరూ నిన్ను ఇష్టపడతారమ్మా. నువ్వు ఏ సమస్యనైనా పరిష్కరించడంలో ముందుంటావు, ముందు చూపుగా ఉంటావు. దాంట్లో నీకు ఉన్న ప్రమాదం పొంచి ఉన్నా సరే దాన్ని కూడా లెక్క చేయవు. ముందు ఆ సమస్యను పరిష్కరించాలి, వాళ్ళకి సాయంగా ఉండాలి, మనశ్శాంతిని చేకూర్చాలి, ఇలానే చూస్తావు. వాళ్ళకి కావలసిన ఆ మంచి పని అనేది బయటికి తీసుకురావాలి అని ఇలా మంచిగానే ఆలోచిస్తావు. నువ్వు చేసే ప్రణాళికలు కానీ నువ్వు చేసే ఆలోచనలు కానీ అంత గొప్పగా ఉంటాయి. నిన్ను ఉన్నత స్థానంలో నేను నిలబెడతానమ్మా. ఇవే తల్లి, ఇవన్నీ కూడా నువ్వు తలుచుకొని నా బాబా నాతో ఉన్నారు కదా, నా బాబా నా చుట్టూనే ఉన్నారు కదా, నేను ఏం చేసినా సరే నా బాబా నాకు అండగా ఉంటారు అని భగవంతుడిపై పూర్తి నమ్మకాన్ని, నీ Sai తండ్రి మీద నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ ఉంచుకుంటావు. ఏ పని చేసినా కూడా ఆనందం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా సరే అన్నీ నీ బాబాతో పంచుకుంటూ సంతోషంగా ఉంటావు. నువ్వు చేయగలిగిన పని అయితే నువ్వే చేస్తావు. లేదా కొంచెం కష్టంగా ఉంటే నీ గుండా అవ్వడం లేదు, అసలు నా వల్ల ఏం కుదరడం లేదు బాబా అంటే పూర్తి భారం నాపై వేసి ఆ పనిని నా మీద పెట్టేసి మొదలు పెడతావు. ఇక బాబా నాతోనే ఉన్నారు, నా వెనకాలే ఉన్నారు, నా చేత ఈ పని చేయిస్తారు అని పూర్తి విశ్వాసంతో నమ్మకంతోనే ఆ పని మొదలు పెడతావు. ఇక అందులో విజయం పొందుతావు. ఇక అలానే నీ బాబా ఉన్నారు అని పూర్తి నమ్మకమే నీకు విజయాన్ని కలిగించేలా చేస్తుందమ్మా. విజయాలే కాదు బిడ్డా, ఇంతకుముందు వెనుతిరిగి చూసుకో, నువ్వు ఎలాంటి బాధల్ని ఎంత పెద్ద కష్టాన్ని దాటి వచ్చావో. ఇక వాటన్నిటిలో కూడా నీ బాబా నీ ముందు ఉండబట్టే కదా, నీతో ఉండబట్టే కదా నువ్వు వాటన్నిటినీ దాటగలిగావు. కానీ ఆ రోజుల్లో నువ్వు నీ బాబాని నిందించావు. నా బాబా నా చుట్టూ ఉన్నారా, నాతోటే ఉన్నారా, నేను ఇంత కష్టపడుతున్నానే, నా వెంట ఏమైనా ఉన్నారా, నాకు సలహా ఇస్తున్నారా, నా కష్టం నుంచి ఎప్పుడు గట్టెక్కిస్తారు అని నిందించే రోజులు కూడా ఉన్నాయి.
ఆ రోజుల్లో నీ వెంట లేకపోతే నువ్వు ఇప్పటి వరకు వచ్చేదానివా చెప్పు? నీ బాబాపై నమ్మకం ఉంచుకున్నావు కాబట్టి నా బిడ్డ అనుకునే కదా నీకు స్వతంత్రంగా సాయం చేయడానికి వచ్చాను. ఇప్పుడు కూడా నీ చుట్టూ తిరిగే ఆ శక్తి ఎవరో తెలుసా? నీ చుట్టూ ఉండి నువ్వు పడుకున్న తర్వాత నీ గుండె గుప్పెట్లో పెట్టుకుని పడుకుంటున్నావు, భయపడుతున్నావు, ఆందోళన పడుతున్నావు. ఒక చిన్న శబ్దం ఉంటే చాలు అసలు నువ్వు గజగజ వణికిపోతున్నావు. అలా ఎందుకు తల్లి? ఈ శక్తి నా ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతుంది? నేను నిద్రించిన తర్వాత ఆ శబ్దాలు ఏంటి అనే ఒక భయంకరమైన ఆలోచన అనేది నీ మనసులో ఉంది. అది మంచి శక్తా? నాకు మంచి చేస్తుందా? నాకు చెడు చేయడానికి వచ్చిందా? అసలు నా ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతుంది అన్న సందేహం నీకు నిద్ర పట్టనీయకుండా చేస్తుంది కదా. ఈ విషయాన్ని ఎవరితోనైనా చెప్పుకుంటే వాళ్ళు ఏం చెప్తారో, ఏం మనకు కొంచెం గిలిగా అంటే చెడు విధంగా చెప్తారేమో, దాన్ని నేను ఎదుర్కోవడం ఎలా అనే ఆలోచన కూడా నీకు ఉంది కదా. నీ మనసులో తిరుగుతూ ఉంది కదా. భయపడకు బిడ్డా, నీ ఇంటి చుట్టూ తిరిగేది ఏ శక్తి? నీ Sai శక్తి. నీ తండ్రిని నేనే. నీకు మంచి చేయడానికే నువ్వు ఎన్ని ప్రమాదాల నుంచి బయటపడ్డావో గుర్తు తెచ్చుకో. నీ సాయిని నేను నీ ఇంటి చుట్టూ ఉన్నాను కాబట్టి నిన్ను ఎన్నో ప్రమాదాల నుంచి రక్షించాను. ఆలోచించు, గతంలో జరిగిన ఎన్నో పొరపాట్లు, అలానే ఎన్నో ఆపదలు, ఎన్నో నీకు రక్షణగా కల్పించాను కదా. వాటన్నిటిని ఎలా తప్పించుకోగలిగావు నువ్వే చెప్పు. ఈ చిక్కుల్లో ఇరుక్కున్న నేను ఈ చిక్కుముడి నుండి ఎలా తప్పించుకున్నాను? నా మనసు ఇంత ప్రశాంతంగా ఉందే, నేను ఈ జీవితం ఇలా ఎలా జీవించగలుగుతున్నానా? అసలు నాకు ఈ భూమి మీద నూకలు ఉన్నాయా అనే ఆలోచన కూడా ఒక ఆపద అనేది నీకు వచ్చింది కదా. అప్పుడు నిన్ను తప్పించి ఈరోజు నాపై ఇంత నమ్మకాన్ని, భరోసాని కల్పించే విధంగా నిన్ను తయారు చేశాను. అది ఎవరు? నేనే బిడ్డ, నీ Sai తండ్రిని. అందుకే నువ్వు నిద్రించిన తర్వాత నీ ఇంటి చుట్టూ ఒక రక్షణ కవచంలా ఉన్నాను. నిన్ను రక్షించే విధంగా రక్షక భటుడిలా నీ Sai తండ్రిని నిన్ను కాపాడుకుంటూ ఉన్నాను. పెద్ద పెద్ద ప్రమాదాలే కాదు, పెద్ద పెద్ద ఆపదలే కాదు, నీ ఇంట్లో నీ భాగస్వామితో నీకు వచ్చేటువంటి చిన్న చిన్న గొడవల మధ్య కూడా విడిపోవాలి అని మీరు నిర్ణయించుకున్న సమయంలో ఆ రోజు కూడా మీ మనసుని మార్చి, మీ మదిలో మీరు ఆలోచించే ఆలోచనలను మార్చి మీరు సంతోషంగా ఉండేలా చేసింది ఎవరు? నేనే తల్లి. ఇవన్నీ కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే చేశాను. కొన్ని హెచ్చరికల ద్వారా నిన్ను హెచ్చరించాను, కొన్ని సందేశాల ద్వారా హెచ్చరించి నీ మనసులో ఉన్న అపార్థాలను తొలగించి మీరిద్దరూ కలిసి ఉండేలా చేశాను. అలానే నీ జీవితంలో నీ చుట్టూ ఏం జరగబోతుందో కూడా కొన్ని సందేశాల ద్వారా నీకు తెలియజేశాను. ఇవన్నీ ఎవరు చేస్తున్నారనుకుంటున్నావు? నీ చుట్టూ తిరుగుతున్న నీ Sai శక్తి. నీకు మంచే జరుగుతుందమ్మా, భయపడకు తల్లి. నీ చుట్టూ తిరుగుతున్నది ఏ శక్తి అని భయపడకు, దుష్టశక్తి అని అస్సలు అనుకోకు. ఇది నీ Sai స్వరూపం, నీ Sai శక్తి, నీ Sai రూపం.
ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఆనందంగా ఉండు. ఏదైనా శబ్దం వినిపించినా నువ్వు అస్సలు కంగారు పడకు. ఎందుకు చెప్పు కంగారు? నీ బాబాని నేను నీకు నిలబడి ఉన్నాను కదా. ఇక నువ్వు మంచి పేరు ప్రతిష్టలతో ఉండేలా చేస్తాను. నీ చుట్టూ ఒక శక్తిలా నేను తిరుగుతున్నానమ్మా. కాబట్టి నీకు ఒక రక్షక వలయంలో నేను ఉన్నాను. ఇక నీ జీవితంలో నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏ శక్తి కూడా నిన్ను ఏమీ చేయలేదు తల్లి. అనవసరంగా భయపడకు. అసలు నన్ను దాటి ఏది కూడా నీ వద్దకు రాలేదు. దిగులు పడకు తల్లి. ఏదైనా సరే నిన్ను శక్తి ఒక ఒక శక్తి నిన్ను తాకాలి అంటే ముందు అది నన్ను తాకాలి కదా. ఇక భయపడకు, కంగారు పడకు. నీ బాబాని ఎప్పుడూ నీతోనే ఉంటాను. దిగులు పడకు తల్లి, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.